మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినమున ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలో ఆయన శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి భాగ్యమును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 4వ అధ్యాయము 38, 39 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Luke 4th chapter 38 and 39 words. ఆయన సమాజ మందిరము నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకునిరి. ఆయన ఆమె చెంతను నిలవబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఒకరోజు యేసుక్రీస్తు వారు సమాజ మందిరానికి వెళ్ళాడు. ఈ సమాజ మందిరం ఎక్కడుంది అంటే సీమోను ఇంటికి ఆనుకుని ఉన్నది. ఈ సమాజ మందిరంలో యేసుక్రీస్తు వారు వాక్యాన్ని ప్రకటించిన తర్వాత ఆ సమాజ మందిరం ప్రక్కనే ఉన్నటువంటి సీమోను ఇంట్లోనికి వెళ్ళారు యేసు ప్రభువారు మరియు ఆయన శిష్యులు ఇద్దరు వెళ్ళి వీళ్ళందరూ ఆ సీమోను ఇంటిలోనికి వెళ్ళినప్పుడు సీమోను అత్త తీవ్రమైనటువంటి జ్వరముతో పడి ఉంది. ఆ పడి ఉండటను యేసు ప్రభు వారి శిష్యులు చెబుతున్నారు, అయ్యా ఆమె తీవ్రమైనటువంటి జ్వరముతో పడి ఉంది, దయచేసి ఆమెను బాగు చెయ్యయ్యా అని యేసుక్రీస్తు వారిని బ్రతిమాలుకున్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని బ్రతిమాలుకున్నారో వెంటనే ఆయన ఆమె యొద్దకు వెళ్ళి ఆ జ్వరమును గద్దించినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. వెంటనే ఆమె లేచి యేసు ప్రభు వారికి ఆయన శిష్యులకు ఆవిడ పరిచారం చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆమె గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి జ్వరముతో పడి ఉంది. పడి ఉన్నటువంటి ఆమెను గూర్చి యేసుక్రీస్తు వారి శిష్యులు విన్నవించుకుంటున్నారు, మనవి చేసుకుంటున్నారు, మనవి చేస్తున్నారయ్యా, ఆమెను బాగు చేయ్యా అని ఆయన యొద్ద మనవి చేసిరి అని ప్రియమైనటువంటి వారులరా గమనించగలుగుతున్నాం. ఎప్పుడైతే మనవి చేశారో యేసు ప్రభు దగ్గర, యేసు ప్రభు వారు ఆమె అనేక దినాల నుంచి ఆ స్థితిలో పడి ఉన్నటువంటి ఆమెను పట్టి పీడిస్తున్నటువంటి, ఆమెని పరుండబెట్టినటువంటి ఆ వ్యాధిని, ఆ జ్వరమును ప్రభు గద్దించాడు. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో నా దేవుని సన్నిధిలో నీవు స్వస్థత పొందాలి అంటే, నీవు క్షేమం పొందాలి అంటే ప్రభు యొద్ద నీ విషయమై మనవి చేయగలిగినటువంటి వారు కావాలి. ప్రభు యొద్ద నీ కొరకు విజ్ఞాపనములు చేయగలిగిన వారు కావాలి. ప్రభు యొద్ద ప్రియమైనటువంటి వారులారా, నిన్ను గూర్చి మనవి చేయగలిగిన, విజ్ఞాపనములు చేయగలిగినటువంటి వారు కావాలి. ఈరోజు నీకు పేతురు అత్తను గురించి విజ్ఞాపనములు చేసినటువంటి శిష్యులు ఉన్నట్లుగా నీ వెనక నీ గురించి విజ్ఞాపనములు చేయగలిగిన, లేకుంటే మనవి చేయగలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే నా దేవుడు నీ జీవితంలో ఏ స్థితిలో పడి ఉన్నా, ఏ స్థితిలో నీ ఉన్నా నా దేవుడు వారి మనవిని ఆలకించి, వారి విజ్ఞాపనలను ఆలకించి నా దేవుడు నీ పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియులారా, నాకు ఒక శ్రేష్టమైనటువంటి సంగతి జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏ విధముగా జరిగిందో అదే సంగతిని మనం పాత నిబంధన గ్రంథాన్ని చూస్తూ ఉంటే, అబ్రహాము సింధూర వృక్షవనములో నివాసం చేస్తూ ఉన్నాడు.
లోతు సొదొమ గొమొర్రాలో నివాసం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు తన దూతలను పంపించాడు. ఎందుకు? తన దగ్గరికి చేరినటువంటి మొర అది నిజమా కాదా? నిజమైతే దానికి తగిన ప్రతిఫలాన్ని ఆ పట్టణస్తులు అనుభవించాలి అని ఓ శిక్షను విధించటానికి దేవుడు ప్రేమైనటువంటి వారులరా తన దూతలను పంపించాడు. దూతలు వెళుతూ వెళుతూ అబ్రహాము దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు తీవ్రమైనటువంటి ఎండవేడితో ఉంది. అబ్రహామే ఆ గుడారము వాకిటి దగ్గర కూర్చున్నాడు. వెంటనే చూచి వారిని ఎదుర్కొనబోయి వారికి నీళ్ళిచ్చి కాళ్ళు చేతులు కడుక్కోమని, కొంచెంసేపు సేద తీరమని వారికి ఆహారం తీసుకొని వచ్చి పెట్టాడు. పెట్టిన తర్వాత వాళ్ళు తిని వెళుతూ వెళుతుంటున్నారు, మేము చేయనది అబ్రహామునకు దాచెదవా అని అబ్రహాముతో చెప్పాడు. ఏమిటి ప్రభువా, ఏం దాచాలనుకుంటున్నావు అంటే, నేను ఇట్లాగా సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయటానికి వెళుతున్నాను, ఆ సంగతి నీ దగ్గర నేను దాచలేను, అందుకే వెళుతున్నాను అని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. వెంటనే అబ్రహాముకు గుర్తొచ్చింది ఎవరంటే సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి తన సహోదరుడు జ్ఞాపకానికి వచ్చాడు. వెంటనే ఏమంటున్నాడు చూడండి, ఒకసారి అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాటని ప్రేమైనటువంటి వారులారా అబ్రహాం అంటున్నాడు దైవ గ్రంథములో నుండి ఆదికాండము దయచేసి 18వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే 23వ వాక్యాన్ని మనం ధ్యానం చదువుదామా? 18:23. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన ఎడల దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తం ఆ స్థలమును నాశనము చేయక కాయవా అని అంటున్నాడు. ఎవరి నిమిత్తం విజ్ఞాపనం చేస్తున్నాడు అబ్రహాము? ఎవరి నిమిత్తము మనవి చేస్తున్నాడు అబ్రహాము అంటే, ప్రేమైనటువంటి వారులారా, తన సహోదరుడైనటువంటి ఆ లోతు నిమిత్తము విజ్ఞాపనములు చేస్తున్నాడు. ఇదిగో లోతు నిమిత్తము అబ్రహాము విజ్ఞాపనములు చేస్తూ ఉండగా మహిమ కలిగిన దేవుడు ఆ లోతును ఆ నాశనకరమైనటువంటి పట్టణము నుంచి విడిపించాడు. లోతు విడిపించబడడానికి కలిగిన కారణం ఏమిటి అంటే, లోతు నిమిత్తము అబ్రహాము దేవుని యొద్ద మనవి చేసుకున్నాడు. నిజమే, నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో ఒకవేళ ఆత్మీయ జీవితంలో వెనకంజలో ఉన్నావేమో, వెనుకబడిపోయిన స్థితిలో ఉన్నావేమో, బ్లాక్ స్లైడింగ్లో ఉన్నావేమో, వెనకకు త్రోయబడినటువంటి స్థితిలో ఉన్నావేమో, వెనకకి నెట్టివేయబడిన పరిస్థితిలో ఉన్నావేమో, ప్రేమైనటువంటి వారులరా, ఈ దినము ప్రభువు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నువ్వు వెనుక పడిపోయినా, నువ్వు వెనకకి లాగబడినటువంటి పరిస్థితిలో ఉన్నా, నీ నిమిత్తము చేతులెత్తగలిగినటువంటి వారుంటే నా దేవుడు నిన్ను ఎన్నడూ నాశనమునకు అప్పగించడు. నువ్వు క్షేమముగా ఉండాలి అంటే నీ కొరకు చేతులు ఎత్తే వాళ్ళు ఉండాలా, నీ కొరకు ప్రేమైనటువంటి వారు విజ్ఞాపనములు చేయు వారు ఉండాలా, నీ కొరకు మనవి చేయగలిగినటువంటి వారు ఉండాలా. అదే చేశాడు అబ్రహాం ఇక్కడ, అదే చేశారు యేసు ప్రభు వారి దగ్గర శిష్యులు. ప్రభువా, పేతురు అత్త తీవ్రమైనటువంటి జ్వరంతో పడి ఉందయ్యా, లేవనెత్తయ్యా, బాగు చేయ్యా, క్షేమాన్ని కలగజేయ్యా, నెమ్మదిని కలగజేయ్యా అని ప్రభు సన్నిధిలో విజ్ఞాపనమును చేయించు ఉండగా ప్రభు ఆమెను లేవనెత్తాడు. నేనంటాను, నీ కొరకు విజ్ఞాపనములు చేయగలిగినటువంటి వారుంటే నీవు పడి ఉన్న స్థితిలో నుండి నా దేవుడు లేవనెత్తగలిగిన వాడు. నువ్వు కృంగిన స్థితిలో నుండి నా దేవుడు లేవనెత్తగలిగిన వాడు. నీవు ప్రేమైనటువంటి వారులరా, వెనుదిరిగిన స్థితిలో ఉన్నటువంటి నీ విషయంలో విజ్ఞాపనములు చేయగలిగినటువంటి వారు నీకుంటే నా దేవుడు నీయందు కనికరించి స్వస్థపరచగలిగిన వాడు. అది శరీర సంబంధమైన స్వస్థతే అయినా, ఆత్మ సంబంధమైన స్వస్థతే అయినా నీ జీవితములో, నా మాట జాగ్రత్తగా గమనించాలి ప్రేమైనటువంటి వారులరా, నీ జీవితంలో నీ కొరకు విజ్ఞాపనమును చేయగలిగిన వారు కావాలి. ఈరోజు చాలామంది పెద్ద పెద్ద కట్టడాలు చూస్తున్నారు, ఆస్తి ఐశ్వర్యాలు చూస్తున్నారు, నీ కొరకు విజ్ఞాపనములు చేసేటటువంటి వారు లేరు. అసలు నువ్వెవరో తెలియదు, నీ సేవకునికి నువ్వెవరో తెలియదు, నువ్వు ఒక విశ్వాసం అని కూడా తెలియదు, తన సంఘ సభ్యుడవు సభ్యురాలు అని కూడా తెలియదు. అయినా కానీ ఏదో వెళ్ళి వస్తూ ఉన్నావేమో. నీ కొరకు నీవు పడి ఉన్న స్థితిలో, నువ్వు కృంగిన స్థితిలో, ప్రేమైనటువంటి వారులరా, నీవు దిగజారిన స్థితిలో నీ కొరకు నీ స్థితిని చూచి, నీ పరిస్థితిని చూచి నీ కొరకు చేతులెత్తగలిగినటువంటి వారు, నీ కొరకు విజ్ఞాపనమును చేయగలిగిన వారు, నీ కొరకు మనవి చేయగలిగిన వారు ఉన్నారా? నేనంటాను, నువ్విచ్చే కానుకలు తీసుకుంటారు కానీ, నువ్విచ్చే దశమ భాగాలు తీసుకుంటున్నారు కానీ, నీవిచ్చే ఈవులు తీసుకుంటున్నారు కానీ, నీవిచ్చేటటువంటి అన్ని సమస్తమును కృతజ్ఞతార్పణ తీసుకుంటున్నారు కానీ, నీ కొరకు కృంగిన స్థితిలో భారంతో నీ కొరకు చేతులు ఎత్తగలిగినటువంటి వారు ఉన్నారా? నేను అడుగుతున్న ప్రభువైనటువంటి వారులారా, శిష్యులైతే యేసు ప్రభువుకి ఏమని మనం చేస్తున్నారు? ప్రభువా, పేతురు అత్త జ్వరంతో పడిందయ్యా, ఆమె లేవనెత్తయ్యా, ఆమె లేవనెత్తయ్యా అని మనవి చేస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని ప్రజలారా, ఈరోజు దేవుని పరిశుద్ధ పాదాల చెంత, దేవుని పరిశుద్ధ పాదాల చెంత మన కొరకు విజ్ఞాపనములు చేయగలిగిన, మనవి చేయగలిగిన వారు కావాలి. నేనంటాను, నెహెమ్యా ఒక మంచి ఉద్యోగం. ఏ ఉద్యోగం? పానదాయకుడు అని రాసింది కానీ ఇంగ్లీషులో రాసింది he was a governor. అతడు ఒక గవర్నర్ పొజిషన్లో ఉన్నాడు. కానీ అతని మనసంతా ఎక్కడుందంటే అదిగో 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 యెరూషలేము మీద ఉంది, యెరూషలేములో ఉన్న ప్రజల మీద ఉంది. యెరూషలేము నుండి ఎవరైనా ఇదిగో వారు ఉన్నటువంటి పట్టణానికి, ఆ రాజ్యంలోనికి వస్తే పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళని అడుగుతున్నాడు. ఆ షూషను కోటకు వచ్చినటువంటి తన వారిని అడుగుతున్నారు, అయ్యా యెరూషలేము ఎట్లాగుంది, అయ్యా మన ప్రజలు ఎలాగున్నారు? ఎప్పుడైతే ఈ మాట అడిగారో ఆ యెరూషలేము నుండి వచ్చిన వాళ్ళు ఒక సంగతి చెప్పారు, అయ్యా ఏమి యెరూషలేమయ్యా, పితరుల సమాధులుండి పట్టణము దున్నబడ్డది. అంత మాత్రమే కాదు, పితరుల సమాధులుండి పట్టణము సమాధులను తుత్తునియలుగా చేశారు, ప్రాకారాలు పడగొట్టబడ్డాయి, గుమ్మములు కాల్చబడ్డాయి, ప్రజల పరిస్థితి అధ్వాన్నంగా తయారైందయ్యా, ఇశ్రాయేలీల బాధలు వర్ణనాతీతంగా ఉందయ్యా అని వాళ్ళు చెప్పినప్పుడు నెహెమ్యా కొన్ని దినములు ఉపవాసముండి దేవుని సన్నిధిలో విజ్ఞాపనములు చేశాడంట.
విజ్ఞాపనములు చేశాడు. ప్రభువా, నా ప్రజలకి క్షేమం కావాలయ్యా, నా ప్రజలకి నాయన నెమ్మది కావాలయ్యా, నా పితరుల సమాధులుండి పట్టణము క్షేమముగా ఉండాలయ్యా, దాని గుమ్మములు మరలా నిలవబెట్టబడాలా, దాని ప్రాకారాలు కట్టబడాలని కొన్ని దినములు ఉపవాసముండి విజ్ఞాపనములు చేశాడంట. ఎప్పుడైతే ఉపవాసముండి విజ్ఞాపనములు చేశాడో అతని హృదయ వాంఛను ఎరిగిన దేవుడే అహష్వేరోషు రాజుతో ఒప్పించి ఈ నెహెమ్యానే ఆ పడిపోయినటువంటి గుమ్మములను నిలవబెట్టడానికి, ఆ పెల్లగించబడినటువంటి, ఆ కాల్చబడినటువంటి గుమ్మాలని మరలా తిరిగి కట్టుటకు, ప్రాకారములు నిలవబెట్టుటకు, ప్రజలకు క్షేమాన్ని కలగజేయటానికి దేవుడు రాజు చేత ఒప్పించి ఇతనిని పంపించాడు. నేనంటాను, ఎందుకు మరలా యెరూషలేము కట్టబడ్డది? ఎందుకు దేవుని ప్రజలు నెమ్మదిగా ఉన్నారు? ఎందుకు ప్రియమైనటువంటి వారి గుమ్మములు మరలా నిలవబెట్టబడ్డాయి? దానికి కారణం ఏమిటంటే, యెరూషలేమును గురించి, యెరూషలేములో ఉన్న ప్రజలను గూర్చి, అంత మాత్రమే కాదు ప్రియమైనటువంటి వారు ప్రాకారములను గూర్చి భారము కలిగినటువంటి నెహెమ్యా దేవుని సన్నిధిలో విజ్ఞాపనములు చేస్తూ ఉన్నాడు. నిజమే, యెరూషలేము అనగా సంఘం, సంఘమును గూర్చి, ప్రజలను గూర్చి, విడవబడిన ప్రజలను గూర్చి, నెమ్మది లేని ప్రజలను గూర్చి, పడిపోయిన ప్రజలను గూర్చి, నిరసిల్లిన ప్రజలను గూర్చి, సొమ్మసిల్లిన ప్రజలను గూర్చి, అదిగో వేదన కలిగినటువంటి నెహెమ్యా వంటి మంచి వ్యక్తి లేచాడు కనుకనే మరలా యెరూషలేము కట్టబడ్డది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీవు కట్టబడాలి అంటే, నువ్వు నీరసిల్లిన స్థితిలో నుంచి లేవనెత్తబడాలి అంటే, నువ్వు పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తబడాలి అంటే, మరలా ప్రభు కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సు నీకు కావాలి అంటే రా ప్రభు పాదాల చెంతకే. నీ కొరకు భారం కలిగినటువంటి వారు కావాలి, నీకు చేతులెత్తగలిగిన వారు కావాలా, ఉపవసించగలిగిన వారు కావాలా, నీ కొరకు విజ్ఞాపనములు చేయగలిగిన వారు కావాలా. నువ్వు పడి ఉన్న స్థితిలో మరలా లేవనెత్తుటకు భారము కలిగినటువంటి వారు కావాలా నీకు. పై పై డాబులు చూడకు, పై పై షోకులు చూడకో. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, all the glitter is not gold. మెరిసేదంతా బంగారు కాదు. మెరిసేటటువంటి మెరుపులు చూసి, ఉరిమేటటువంటి ఉరుములు చూసి మోసపోతున్నావేమో. నీ ఆత్మీయ జీవితాన్ని కట్టగలిగినటువంటి నెహెమ్యా వంటి వారు నీకు కావాలి. నీ కొరకు పూటబడగలిగినటువంటి అబ్రహాము వంటి వారు కావాలి. నీ కొరకు మనవి చేయగలిగినటువంటి అపోస్తులు కావాలి. అటు అనుభవంలోనికి వచ్చినట్లుగా నీ ఆత్మీయ మనోనేత్రాలు వెలిగించబడాలా. అబ్బా అక్కడికి వెళ్ళి ఏం జనాభా, అబ్బా ఇక్కడికి వెళ్ళి ఏం జనాభా, ఏం నేర్చుకున్నావు అక్కడికి వెళ్ళి, అమ్మా ఏం నేర్చుకున్నావమ్మా? జనాభాను చూస్తేనే కడుపు నిండింది అన్నాడు ఒకడు. కడుపు నిండటం కాదు, నువ్వు ఆధ్యాత్మికంగా కట్టబడాలా. నువ్వు పడిపోయిన స్థితిలోంచి లేవనెత్తబడినట్లుగా రా ప్రభు పాదాల చెంతకి. నీ కొరకు భారం కలిగినటువంటి వారు కావాలి నీకు. ప్రభు సన్నిధిలో విజ్ఞాపనములు చేసేవారు నీకున్నారా? మోషే ఉండబట్టి కదా అమాలేకీయుల మీద జయం వచ్చింది. మోషే పర్వతం మీద చేతులు ఎత్తబట్టి కదా ఇశ్రాయేలీయులు జయం పొందారు. నీకు జయం రావాలంటే చేతులు ఎత్తేవారు కావాలా, విజ్ఞాపనములు చేసేవారు కావాలా, మనవి చేసేవారు కావాలా. అటు అనుభవాలలో నీ భక్తి జీవితాన్ని కట్టు. ఏదో పై పైన చూసేటటువంటి సంగతులు కాదు, ఆత్మ సంబంధమైన సంగతుల యందు నువ్వు స్థిరపరచబడినట్లుగా ప్రభు కొరకు బ్రతుకు. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, మరో దినాన్ని ప్రభువా మీరు మా కృపతో అనుగ్రహించినందుకు స్తోత్రాలు అయ్యా. అదిగో ప్రభువా, నిజమే మా కొరకు నాయన మనవి చేయగలిగినటువంటి వారు కావాలయ్యా. మేము కృంగిన స్థితిలో, పడి ఉన్న స్థితిలో అయ్యా, ఇదిగో ప్రభువా మేము నలిగిన స్థితిలో మమ్మల్ని స్థిరపరిచి లేవనెత్తగలిగినటువంటి ప్రార్థనలో యోధులైన వారు కావాలయ్యా. అటు కృప దయచేయండి. పై పై సంగతులు కాదు, నామకార్థ స్థితి కాదు, కానీ ప్రభువా మీ నిత్య రాజ్యము కొరకు సిద్ధపరచుటకు నాయన ఓ అపవాది మీద జయం పొందినట్లుగా, యుద్ధము చేయనట్లుగా కృప దయచేయండి అయ్యా. పడిన స్థితిలో నుంచి లేవనెత్తండి. సంఘమును, ప్రజలను బలపరచగలిగినటువంటి వారిని, భారము కలిగినటువంటి వారిని లేవనెత్తి ఏ విధము చేతనైనా మీ రాజ్యమును గుర్చినటువంటి వాంఛతో మేము ఆ సత్యమును ఎరిగి మీ నిత్య రాజ్యము కొరకు అయ్యా బలపరచబడిన వారే, పడిన స్థితిలో నుంచి లేవనెత్తబడిన వారే మీ కొరకు జీవించే ఆ కృపా ధన్యతను దయచేయమని అయ్యా వింటున్న మాటలు వారి హృదయాలలో యేసు నామములో ఫలప్రదముగా మార్చబడును గాక. మీ చిత్తమును ఎరిగిన వారి వారి మనోనేత్రాలు వెలిగించబడును గాక. కృప దయచేసి బలపరచమని ఈ దినము కూడా బిడ యొక్క రాకపోకట్లో కాపుదల దయచేయండి. వారి పనిబాట్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృపలతో బలపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడేయండి. ఓ కృంగిన వారిని లేవనెత్తు దేవుడు, పడి ఉన్న వారిని ఓ బాగు చేసిన దేవుడే, ఓ మరి నలిగిన వారిని లేవనెత్తు దేవుడే. మన జీవితాల్లో కూడా ఆ విధముగా విజ్ఞాపనమును మనవి చేయగలిగినటువంటి వారిని ప్రభు మన కొరకు కృపతో లేవనెత్తి ఆత్మ సంబంధమైన సంగతులను స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.